ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కన్యారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, మీరు చాలా సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నారా? మీ జీవితం నరకంలా మారిపోకుండా స్వర్గంలా ప్రశాంతంగా ఉండాలంటే ఈ 4 రోజులు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకోవాలి. మరికొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. మీ జీవితాన్ని నష్టపరిచే 3 ముఖ్యమైన తప్పులు మీ ఇంట్లోనే ఉన్నాయి. ఈ చెడు శక్తులు మిమ్మల్ని ఈ 4 రోజుల్లో ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. మీరు ఈ తప్పులను సరిదిద్దుకుంటే ఈ 4 రోజులు మీ జీవితంలో గొప్ప మార్పులు తీసుకురాగలదు. మరియు స్నేహితులారా, శనిదేవుడి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా శనిదేవుడి ఆశీస్సులు, కృపా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎప్పుడూ స్థిర నివాసం ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మరియు స్నేహితులారా, అక్టోబర్ 17వ తారీఖు ఈ రోజున ఆర్థిక ప్రణాళికలు వేసుకుంటే ఆ ఇంట్లో చెడు శక్తి ఉంటే ఆ డబ్బు వృధా అవుతుంది. అలాగే ఖర్చులు కూడా పెరిగిపోతాయి. మరియు అక్టోబర్ 18వ తారీఖు శుక్రుడు మీ సంబంధాలను పాలిస్తాడు. ఈ చెడు వాస్తు దోషాల వల్ల మీ బంధాలు పాడవుతాయి. జీవిత భాగస్వామితో గొడవలు పెరగవచ్చు. మరియు అక్టోబర్ 19 శని కర్మల ఫలితాన్ని ఇస్తాడు. ఈ వాస్తు తప్పుల వల్ల ఈ రోజు మీరు చేసే కష్టానికి సరైన ఫలితం దొరకదు. అనారోగ్యాలు చుట్టుముట్టవచ్చు. మరియు అక్టోబర్ 20వ తారీఖు ఈ చెడు శక్తుల వల్ల మీ ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని శక్తి కోల్పోతారు. మితిమీరిన కోపం వస్తుంది. మరి స్నేహితులారా, మీరు ఈ 4 రోజుల్లో శుభ్రతను పాటించి వాస్తు దోషాలను తొలగిస్తే మీ కుటుంబం చాలా సంతోషంగా ఆనందంగా ఉండబోతుంది. లేకపోతే ఈ తప్పులు చేయడం వల్ల మీరు చాలా నష్టపోతారు. మీ జీవితం నరకంలా మారిపోతుంది. స్నేహితులారా, ఈ రోజు కన్యారాశి వారికి సంబంధించిన ఈ ముఖ్యమైన విషయాలైతే తప్పకుండా తెలుసుకోండి. మరి మీ ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు మీ ఇంటిని శ్మశానంలా అంటే దురదృష్టాన్ని ఇచ్చే ప్రదేశంలా మారుస్తున్నాయి. ఇంటి మూలల్లో పట్టించుకోకుండా పడి ఉన్న ఈ 3 ప్రమాదకరమైన వస్తువులను మీరు వెంటనే ఇప్పుడే ఇంటి నుండి బయట విసిరేయండి. లేకపోతే ఎప్పటికీ పోని పేదరికం, తీవ్రమైన కష్టాలు మరియు నిరంతరం వైఫల్యం మీ వెంటే ఉంటాయి. మీరు మీ జీవితం అంతా ఇతరుల సాయం కోసం తిరగాల్సి వస్తుంది. మీ బంధువులు, పొరుగువారు, స్నేహితులు అందరూ ఖరీదైన పెద్ద పెద్ద కార్లలో తిరుగుతారు, పెద్ద భవంతుల్లో ఉంటారు. కానీ మీ జీవితం మాత్రమే అక్కడే ఏమాత్రం ముందుకు పోకుండా ఆగిపోయి ఉంటుంది. ఎందుకంటే వాస్తవానికి వాస్తుశాస్త్రం ప్రకారం కూడా ఈ 3 వస్తువులు చాలా చెడ్డవి, అనగా అశుభకరమైనవి. మీరు నకిలీ బాబాలు, మోసం చేసే జ్యోతిష్యుల వెంటపడి డబ్బులు వృధా చేసుకోవద్దు అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో ముఖ్యంగా తయారు చేయబడింది స్నేహితులారా. ఎందుకంటే తప్పు మీ తలరాత అనగా అదృష్టం కాదు. తప్పు మీ కష్టపడే పనుల్లో అనగా కర్మలో కూడా లేదు. ఈ తప్పు కేవలం ఇంతే. మీకు తెలియకుండానే ఈ నష్టం కలిగించే వస్తువులు మీ ఇంట్లోకి వచ్చాయి మరియు మీ జీవితంలో అంతా చెడిపోయింది. మీ ఇల్లు తెలియకుండానే చెడు శక్తితో నిండిన శ్మశానంలా మారిందా?
అవును, మీ ఇంటి మూలల్లో ఈ మూడు చెడ్డ వస్తువులు పడి ఉంటే మీరు ఎంత కష్టపడినా జీవితంలో విజయం సాధించలేరు. ఎప్పుడు ఉండే అనారోగ్యం, ఎక్కువగా ఉండే అప్పుల బాధ, పేదరికం మరియు బాధ పెట్టే అకాల మరణం భయం మీ వెంట పడతాయి. మరియు ఆశ్చర్యం ఏమిటంటే తప్పు మీ అదృష్టం లేదా కర్మది కాదు, కేవలం ఈ వస్తువులదే. అయితే ఈ మూడు నష్టం కలిగించే వస్తువుల గురించి తెలుసుకుందాం. కానీ ముందుగా వీడియోను మంచి మనసుతో లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో 3 సార్లు జై శనిదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మనసులో నిజమైన భక్తితో రాసిన భక్తుడిపై దయగల స్వామి ఆశీర్వాదాల వర్షం కురుస్తుంది. అలాగే వీడియోను మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే సగం సమాచారం ఎల్లప్పుడూ జీవితాన్ని కష్టాల వైపు నడిపిస్తుంది. ఇప్పుడు మీరు గురూజీని అడగొచ్చు, ఈ విలువైన సమాచారం మాకు ముందే తెలిసి ఉంటే బహుశా జీవితంలో వచ్చిన అనేక కష్టాలు తప్పేవి. కానీ ధైర్యం తెచ్చుకోండి, ఇప్పటికీ సమయం మించిపోలేదు. ఈ సమాచారాన్ని విని ఈ రోజు నుండే మీరు పెద్ద ప్రమాదాల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. మీ కళ్ల ముందు ఉన్న అజ్ఞానపు తెరను తొలగించే కొన్ని విషయాలు గురూజీ ఈ రోజు బయట పెట్టబోతున్నారు. చాలా సార్లు మన ఇళ్లలో ఫంక్షన్లు, పెళ్లిళ్లు, పుట్టినరోజులు సందర్భంగా బహుమతులు ఇస్తారు. కానీ కొన్నిసార్లు మనకు నష్టం చేయాలనుకునే శత్రువులు ఆ నేపంతో మిమ్మల్ని మెల్లగా నాశనం చేసే బహుమతులు కూడా ఇస్తారు. మనం వాటిని గౌరవంగా ఇంట్లో పెట్టుకుంటాం. కానీ నిజానికి అదే వస్తువు మన నాశనానికి కారణమవుతుంది. ఎందుకంటే ఆ వస్తువుల కారణంగా మీ ఇల్లు డబ్బు విషయంలో బలహీనపడుతుంది. సుఖ సంతోషాలు పోయి కష్టాలు ఎక్కువ పెరుగుతాయి. ఆ వ్యక్తి మీ ఇంటికి వచ్చి మీరు అతని బహుమతిని సంతోషంగా తీసుకున్నప్పుడు అతను తన మనసులో సంతోషిస్తాడు. ఎందుకంటే మీకు చెడు చేయాలని తన ఆలోచనలో మీరు చిక్కుకున్నారని అతనికి తెలుసు. మీ ఇంట్లో ఉన్న మరియు మీ పేదరికానికి ముఖ్య కారణమైన మూడు విషయాలను గురూజీ ఇప్పుడు రహస్యంగా బయట పెట్టబోతున్నారు. మీరు వాటిని వెంటనే బయటకు తీయకపోతే జీవితంలో ఎప్పటికీ చెడు మాత్రమే జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని వస్తువులు మనకు ఎంతో ఇష్టం ఉంటాయి మరియు వాటిని ఇంటి నుండి తీసివేయడం మనసుకు చాలా బాధగా ఉంటుంది. కానీ గుర్తుంచుకోండి, మీరు మీ తలరాతను మార్చుకోగలరు, పేదరికాన్ని దూరం చేయగలరు. కేవలం ఈ తప్పుడు ఆశ నుండి దూరంగా ఉండండి మరియు ఆ వస్తువులను శాశ్వతంగా ఇంటి నుండి బయటకు పంపండి. గురూజీ చెప్పబోయే విషయాలు మీకు ఆశ్చర్యం కలిగిస్తాయి. కానీ ఈ విషయాల వల్లనే మీ భవిష్యత్తులో వచ్చే పెద్ద నష్టం నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. మీరు నిజంగా మహాదేవుడి భక్తులైతే మరియు శివుడు మీ ఇంట్లో సుఖశాంతులు ఉంచాలని కోరుకుంటే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు వీడియోని ప్రారంభించే ముందు ప్రేమతో ఒక లైక్ చేయండి. మరియు స్నేహితులారా, మొదటి విషయం ఏమిటంటే ముళ్ళ చెట్టు లేదా మొక్క ఇంట్లో అందంగా కనిపించడం కోసం చాలా మంది వివిధ వస్తువులను తీసుకువస్తారు. చాలా సార్లు ప్రజలు ప్లాస్టిక్ పూలు లేదా మొక్కలను ఉపయోగిస్తారు. కానీ జాగ్రత్తగా గుర్తుంచుకోండి, మీరు కాక్టస్, గులాబీ వంటి ముళ్ళ ఉన్న మొక్కలను ఇంట్లో ఉంచినట్లయితే వాటిని వాస్తుశాస్త్రం ప్రకారం పెట్టకూడనివిగా చెప్తారు. ఈ మొక్కలు ఇంట్లో చెడు శక్తిని తీసుకువస్తాయి మరియు ఇంట్లో శాంతి, డబ్బు దూరం కావడం వేగంగా మొదలవుతుంది. కొన్నిసార్లు మన స్నేహితుడు లేదా బంధువు మనకు ఏ ఉద్దేశంతోనో ముళ్ళ మొక్కను బహుమతిగా ఇస్తారు. కానీ స్పష్టంగా గుర్తుంచుకోండి, అలాంటి వ్యక్తి మీ స్నేహితుడు అస్సలు కాదు, అతను మీ అతిపెద్ద శత్రువు. ఎందుకంటే ముళ్ళ చెట్టు మీ ఇంటిని నిజంగానే శ్మశానంలా మార్చగలదు. నెమ్మదిగా అంతా పాడైపోయి నాశనం అవుతూ పోతుంది. అన్ని రకాల ముళ్ళ చెట్లను ఇప్పుడే ఇంటి నుండి బయటకు తీసేయండి, లేకపోతే మీకు పెద్ద కష్టం రావచ్చు. మరియు రెండవది, ఇప్పుడు మీకు ఎవరికి తెలియని ఒక పెద్ద రహస్యాన్ని చెప్పబోతున్నాం. గురూజీ చెప్పేది ప్రతి మాటను జాగ్రత్తగా వినండి. కొన్నిసార్లు అకస్మాత్తుగా గట్టి వర్షం వస్తుంది. మీరు ఎవరి ఇంటికో, స్నేహితుడి దగ్గరకో లేదా ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్లాలని అనుకుందాం. మరియు అకస్మాత్తుగా వర్షం ప్రారంభమైంది. మీరు గొడుగు తీసుకెళ్లలేదు. ఆ వ్యక్తి దయతో గొడుగు తీసుకోండి అని అంటారు. మీరు సరే రేపు తిరిగి ఇస్తాను అని మామూలుగా తీసుకుంటారు. మరియు మీరు అతని గొడుగు తీసుకొని ఇంటికి వస్తారు. ఇక్కడి నుండి మీ అదృష్టం చెడు దురదృష్టంగా మారడం మొదలవుతుంది. మరణం తర్వాత లేదా సంవత్సరికం సమయంలో కొన్ని ముఖ్యమైన వస్తువులను దానం చేస్తారని మీరు చూసే ఉంటారు. అవి చెప్పులు, గొడుగులు. ఈ వస్తువులు చెడు శక్తిని పెంచే పని చేస్తాయి. గొడుగు అనేది ఒక వస్తువు. అది కేవలం దాని అసలు యజమాని కోసం తనలో ఉన్న చెడును పీల్చుకుంటుంది. మీరు ఆ గొడుగును మీ ఇంట్లో ఉంచుకుంటే ఆ వ్యక్తి ఇంట్లోనికి అన్ని చెడు శక్తులు, పేదరికం, నల్ల శక్తి, చెడు దృష్టి అన్ని మీ ఇంట్లోకి రావడం మొదలవుతుంది. సులభంగా చెప్పాలంటే మీరు తెలియకుండానే ఇతరుల కష్టాన్ని ఇంట్లోకి తీసుకొచ్చారు. కొన్నిసార్లు చెప్పుల విషయాల్లో కూడా ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. మీరు ఎవరి దగ్గరికో వెళ్తారు, చెప్పులు తెగిపోయాయి. ఆ వ్యక్తి మీకు తన చెప్పులను సహాయం ఇచ్చాడు. మీరు ఏమైంది, రేపు తిరిగి ఇస్తాను అన్నారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఈ విషయం చాలా ప్రమాదకరం. బహుశా ఆ మనిషి మంచివాడే ఉండవచ్చు, మంచి ఉద్దేశంతోనే ఇస్తున్నాడేమో. కానీ మీరు మరియు అతను ఇద్దరు ఈ వాస్తుశాస్త్ర నియమాలను తెలుసుకోరు. అతని ఇంటిలోని అన్ని పేదరికం, దుఃఖం, కష్టాలు అతని చెప్పుతో పాటు మీ ఇంట్లోకి వస్తాయి. ఫలితం ఏమిటి అంటే ఆ వ్యక్తి ముందుకు పోతాడు మరియు మీరు వెనకే ఉంటారు. మీరు ఆ గొడుగును 2-3 రోజులు ఇంట్లో ఉంచి తర్వాత దాని గురించి మర్చిపోతే అప్పుడు నిజమైన పెద్ద సమస్య మొదలవుతుంది. వ్యాపారం ఆగిపోతుంది, ఇంట్లో గొడవలు పెరిగిపోతాయి, పనుల్లో ఆటంకాలు వస్తాయి, ఆరోగ్యం పాడవుతుంది. మరియు అప్పుడు మీకు ఇదంతా అకస్మాత్తుగా ఎలా జరిగింది అని ఆందోళన చెందుతారు. మీరు జ్యోతిష్యుడి వద్దకు, మంత్రాలు చేసే తాంత్రికుల వద్దకు వెళ్లి వేల రూపాయలు ఖర్చు చేస్తారు. కానీ సరైన పరిష్కారం దొరకదు. గురూజీ ఎంతో విలువైన ఒక పెద్ద సత్యాన్ని బయటపెట్టారు. ఈ చిన్న నియమాన్ని గుర్తుంచుకుంటే మీరు ఎప్పుడు వెనక్కి తిరిగి చూడవలసిన పరిస్థితి రాదు. ఎప్పటికీ ఎవరి చెప్పులు లేదా గొడుగును ఇంట్లోకి తీసుకురావద్దు. ఒకవేళ వాటిని ముందే తీసుకొచ్చి ఉంటే ఒక నిమిషం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే తిరిగి ఇచ్చేయండి. మరి స్నేహితులారా, ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు తప్పకుండా మీ సొంత గొడుగును తీసుకెళ్లండి. ఇది మీ ముఖ్యమైన అలవాటుగా గుర్తుంచుకోండి. మరి మూడవది, ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి. ఇప్పుడు మనం రోజువారీ జీవితంలో ఉన్న రెండు వస్తువుల గురించి కూడా మాట్లాడుకోబోతున్నాం. అవి దాదాపు తప్పకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. మరియు ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే మీరు ఎన్నటికీ అభివృద్ధి చెందలేరు. మీ చేతికి పదే పదే డబ్బు వస్తుంది, కానీ ఖర్చు అయిపోతూ ఉంటుంది.
మరియు మీరు ఎప్పుడు డబ్బు ఆదా చేయలేరు. మీరు బాగా సంపాదిస్తారు, కానీ పొదుపు ఎందుకు జరగదు? డబ్బు చేతిలోకి ఎందుకు నిలబడదు? దీని వెనక కారణం ఏమిటి అనేవి ఇప్పుడు గురూజీ మీకు వివరంగా చెప్తారు. ఈ రెండు చెడు వస్తువులను ఇంటి నుండి వెంటనే బయటకు తీయడం చాలా అవసరం. లేకపోతే తరువాత బాధపడడం తప్ప ఏమీ మిగలదు. మీ వద్ద డబ్బు నిలవదు. నిరంతరం ఆసుపత్రి ఖర్చులు, మందులు, కష్టాలు మీ జేబులను ఖర్చు రూపంలో ఖాళీ చేస్తూనే ఉంటాయి. హిందూ ధర్మంలో దానాన్ని చాలా పవిత్రమైనదిగా మరియు దేవుళ్లతో సమానంగా భావిస్తారు. భోజనం చేసేటప్పుడు భక్తితో అన్నపూర్ణ దేవికి నమస్కరిస్తారు మరియు అన్నాన్ని వృధా చేయకుండా చూసుకుంటారు. కానీ మీరు ఎప్పుడైనా ఇంట్లో ఫ్రిడ్జ్ లో లేదా వంటగదిలో జాగ్రత్తగా చూసారా? ఎక్కడైనా ఏదైనా పాడైన ఆహారం, తెల్లటి బూజు పట్టిన పదార్థాలు, కుళ్ళిన పదార్థాలు పడి ఉన్నాయా? ఇవి ఏవైనా ఫర్నిచర్ వెనుక, గ్యాస్ స్టవ్ కింద లేదా ఫ్రిడ్జ్ లో లోపలి భాగంలో ఎక్కడో పడి ఉంటాయి. తీపి పదార్థాలు వండినవి ఏమైనా సరే ఆ పాడైపోయిన ఆహారం వంటగదిలో ఉండనే కూడదు. పాడైపోయిన ఆహారం ఏదైనా ఉంటే దానిని సరైన సమయంలో బయటకు తీయడం ఖచ్చితంగా అవసరం. కానీ చాలా ఇళ్లలో శుభ్రత విషయంలో పట్టించుకోరు. ఫ్రిడ్జ్ లో చాలా రోజులుగా మురికిగా కడగకుండా ఉంటుంది. వంటగదిలో పులిసిన పదార్థాలు పడి ఉంటాయి. వంటగది అంటే ఇంటికి ముఖ్యమైన శక్తిని ఇచ్చే స్థానం. అక్కడ అన్నపూర్ణ దేవి మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అయితే ఒక స్త్రీ ఈ పవిత్ర స్థలాన్ని శుభ్రం చేయనప్పుడు ఆమె నిజంగా ఇంటిని చెడు ప్రతికూలత వైపు తీసుకువెళ్తుంది. ఆమె తనను తాను మరియు తన భర్త యొక్క విజయాన్ని కూడా అడ్డుకుంటుంది. వంటగదిలో కుళ్ళిన, బూజు పట్టిన పదార్థాలు మరియు వాసన వచ్చే అంట్లు పాత్రలు ఉంచకూడదు. కొంతమంది తమ సోమరితనం వల్ల పాత్రలను సమయానికి కడగరు. సింక్ లో 2 రోజులు నిర్లక్ష్యంగా పడి ఉంటాయి. ఈ సోమరితనం కూడా పేదరికానికి బలమైన కారణం కావచ్చు. మేము ముందే చెప్పాము, వంటగదిలో దేవత ఆశీర్వాదం ఉందా లేక చెడు శక్తి ఉందా అనేది ఈ రోజువారి శుభ్రతపై ఆధారపడి ఉంటుంది. మీకు డబ్బు మరియు అదృష్టం కావాలంటే కేవలం ఒకే ఒక ముఖ్యమైన నియమం, వంటగదిలో ఎప్పుడూ కుళ్ళిన పాడైన ఆహార పదార్థాలు ఉంచకూడదు. మీరు అంటారు, అకస్మాత్తుగా వ్యాపారంలో నష్టం జరిగింది, ఏదైనా ఆర్డర్ రద్దయింది, ఉద్యోగంలో మార్పు వచ్చింది. అయితే ఈ అన్నిటి వెనుక వంటగదిలో ఉన్న ఈ చెడు ప్రతికూలత ఒక పెద్ద కారణం కావచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎప్పుడూ అప్రమత్తంగా ఉండండి. మనం మరొక చాలా ముఖ్యమైన విషయం గురించి కూడా తెలుసుకుందాం. మనం దేవుడి కోసం మాలలు, పువ్వులు మార్కెట్ నుండి భక్తితో తీసుకొస్తాం. మీలో కూడా మంచి భక్తి భావం ఉంటుంది కదా. కానీ ఎప్పుడైనా మీరు ఆలోచించారా, మీ భక్తితో ఇచ్చిన ఇదే మాల మీ నాశనానికి కారణం కావచ్చు అని? ఇది విని మీకు ఆశ్చర్యం కలుగుతుంది. మీరంటారు, నేను రోజు గుడిలో పూజ చేస్తాను, సేవ చేస్తాను, మరి నాకెందుకు చెడు జరుగుతుంది? అయితే దీని వెనక ఉన్న కారణం కూడా వినండి. కొందరికి దేవుడికి సమర్పించిన మాల, పువ్వులు 1-2 రోజులు అలాగే ఉంచే అలవాటు ఉంటుంది. ఆ వాడిపోయిన పువ్వులు నిస్సారంగా మారిన వాడిపోయిన పువ్వులు అలాగే ఉంటాయి. మరియు ఆ చోటు నుండే ప్రతికూల శక్తి రావడం మొదలవుతుంది కదా. ఇంతే కాకుండా దేవుడి ఫోటోపై వేసిన మాల 2-3 రోజులు కాదు, చాలా రోజులు అలాగే ఫోటోపై వేలాడుతూనే ఉంటుంది. ఇంట్లో పువ్వులు పూర్తిగా ఎండిపోయినా కొంతమందికి ఆ ఎండిన పువ్వులను శ్రమపడి తీయడానికి లేదా దేవుడి ఫోటో నుండి ఆ మాలను తీసివేయడానికి అంత సమయం ఉండదు. ఇలాంటి ఇళ్ళు చాలా ఉంటాయి. మీరు కూడా ఇది నిజమని ఒప్పుకోదగినదే అయి ఉంటుంది. అవును, మన దగ్గర కూడా కొన్నిసార్లు ఇలా జరుగుతుంది. కానీ గట్టిగా గుర్తుంచుకోండి, ఇదే విషయం ముందుకు వెళ్లి పెద్ద ప్రమాదానికి కారణమవుతుంది. వాస్తుశాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది ఏమిటి అంటే, దేవుడికి పువ్వులు అర్పించినప్పుడు ఆ పువ్వులు వాడిపోగానే వెంటనే వాటిని సరి స్థలంలో పారవేయడం అవసరం. కానీ మనం ఏ తప్పు చేస్తాము? ఆ పువ్వులు ఉపయోగం లేకుండా అలాగే వాడిపోయి ఉంటాయి, లేదా తీసేసినప్పుడు 2-3 పువ్వులు మర్చిపోయి అలాగే ఉండిపోతాయి, లేదా కొన్ని పువ్వులు ఫోటోపై ఎండిపోయి ఉంటాయి. ఆ మాల నిస్తేజంగా అలాగే వేలాడుతూ ఉంటుంది. ఇప్పుడు దయ ఎక్కడైతే కురవాల్సి ఉంటుందో అదే స్థానంలో ఇప్పుడు అది దురదృష్టంగా శపించినదిగా మారిపోతుంది. కన్యారాశి ప్రజలు సాధారణంగా ఆచరణాత్మకంగా, క్రమశిక్షణతో మరియు ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చూసేవారుంటారు. కాబట్టి వారి ఇంట్లో లేదా ఆఫీసుల్లో వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని చిన్నవైన కానీ శక్తివంతమైన పనులు చేసే మనశ్శాంతి, డబ్బు పెరుగుదల మరియు మంచి ఆరోగ్యం ఎల్లప్పుడూ ఉంటాయి. స్నేహితులారా, కన్యారాశి వారి కోసమే కొన్ని చిట్కాలు కూడా ఇవ్వబడ్డాయి. వాటి గురించి తెలుసుకుందాం. అవి ఏమిటి అంటే, మొదటిది, శాంతి మరియు ధ్యానం కోసం ఈ మూలల్లో మంచి గణపతి లేదా కుబేరుడి విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచండి. శుభ్రమైన నీటితో నిండిన చిన్న గాజు గిన్నె లేదా నీటిని సూచించే అలంకరణ వస్తువు ఉంచితే మనసు శాంతంగా ఉంటుంది. అది ఏ మూల అంటే ఈశాన్య మూలల్లో ఉంచితే చాలా మంచి లాభాలు కలుగుతాయి. మరియు తూర్పు దిశ అనగా బుధగ్రహ లాభం. లేత ఆకుపచ్చ రంగు కర్టెన్లు లేదా అలంకరణ వస్తువులను ఉపయోగించండి. తులసి, మనీ ప్లాంట్ లేదా మంచి వాసన వచ్చే మొక్కలను ఇక్కడ ఉంచండి. ఈ భాగంలో చదువుకోవడం, రాత పని లేదా ప్లానింగ్ పనులు చేయడం చాలా మంచిది. మరియు మూడవది నైరుతి. నైరుతి అనగా స్థిరత్వం మరియు ఉద్యోగం. బరువున్న ఫర్నిచర్ లేదా ఖజానా ఈ దిశకు సరైనదిగా భావిస్తారు. పసుపు, క్రీమ్, లేత గోధుమ రంగు ఇక్కడ మంచి రంగులు ఉంటాయి. అలాగే ఆకుపచ్చ, పిస్తా లేదా గోధుమ రంగు మరియు పసుపు రంగు కన్యారాశికి శుభకరమైనవి. ఇంట్లోని ప్రధాన గదిలో ఈ రంగులను ఉపయోగించండి. మరి స్టడీ రూమ్ లేదా ఆఫీస్ డెస్క్ పై ఆకుపచ్చ రంగు పేపర్ పెయింటింగ్, పెన్ స్టాండ్ ఉంచుకోండి. అలాగే ఆరోగ్యం మరియు మంచి శక్తి కోసం బెడ్రూమ్ లో మంచం దక్షిణానికి లేదా పడమర వైపు తలపెట్టి పడుకునేలా ఉంచుకోండి. మంచం కింద ఎలక్ట్రానిక్ వస్తువులు లేదా పాత కాగితాల కుప్ప ఉంచకూడదు. ప్రతిరోజు శంఖం లేదా గంట శబ్దం చేయడం వల్ల చెడు శక్తి తగ్గుతుంది. అలాగే డబ్బు మరియు అభివృద్ధి కోసం ప్రత్యేక పనులు ఏమిటి అంటే, ఉత్తర దిశను ఎప్పుడు శుభ్రంగా మరియు ఖాళీగా ఉంచకండి. ఈ దిశలో డబ్బు పెట్టే అనగా క్యాష్ బ్యాగ్ లేదా ఖజానా ఉంచండి. ఆకుపచ్చ పీటపై ఓం నమో భగవతే వాసుదేవాయ అని రాసి ఉంచడం మంచిగా భావిస్తారు. మరియు తెలివితేటలు మరియు ఉద్యోగం పెరుగుదల కోసం అనగా బుధగ్రహ పనులు ఏమిటి అంటే, ప్రతి బుధవారం తులసికి నీరు పోయాలి. ఆకుపచ్చ గుడ్డలో పేసన్లు, తమలపాకు మరియు నాణెం కట్టి ఉత్తర దిశలో ఉంచండి. ఆఫీస్ టేబుల్ పై క్రిస్టల్ లేదా పిరమిడ్ ఉంచండి. మరియు కన్యా రాశి వారి కోసం ప్రత్యేకంగా ఇంట్లో ఈశాన్య దిశలో ఎక్కువ సామాను లేదా చెత్త ఉంచవద్దు. బాత్రూంలో లేత పసుపు లేదా తెలుపు రంగు శుభకరం. వంటగది తూర్పు లేదా ఆగ్నేయ దిశలో వాడాలి. ఇంటి ట్యాంకు ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉంచితే అధిక స్థిరత్వం ఉంటుంది. మరియు స్నేహితులారా, గురూజీ ఈ విషయాల్లో మిమ్మల్ని చాలా జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నారు. దీనిని గుర్తుంచుకోవాలా వద్దా అనేది మీ ఇష్టం పైనే ఉంటుంది. కాబట్టి మీరు ఈ 3 చెడు వస్తువులు ఇంటి నుండి బయటకు తీస్తే కేవలం ఒకే నెలలో మీ కుటుంబంలో మంచి మార్పులు ప్రారంభమవుతాయి. డబ్బు ఎక్కువగా ఆదా అవడం మొదలవుతుంది. అనవసరమైన ఖర్చులు ఆగిపోతాయి. ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. పనుల్లో విజయం లభిస్తుంది. మరియు స్నేహితులారా, ఇలా చేసిన తరువాత మీకు ఎలా అనిపించిందో మాకు ఒకసారి కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరి స్నేహితులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.